చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే నా భార్య మరణాన్ని గెలిచి ఎంతో జయించి దేవుడి కృపను బట్టి నిజంగా అండి చాలా కఠినమైనది అండి అలా జరిగింది. హాస్పిటల్లో ఉండడం చాలా సీరియస్ అండి. కానీ దేవుడు మా పక్షం నుండి దేవుడు ఆత్మ తల్లిదండ్రులు గారు అమ్మగారు మన సంఘం ప్రార్థన చేయబట్టి దేవుడు నా భార్య బ్రతికి సజీవ సంఖ్యలో అలా దేవుడు ఉంచాడండి. నన్ను నా కుటుంబాన్ని అలా దేవుడు కట్టి ఎంత మేలుగానో దీవించాడండి. అలా ఇదంతా ఈ కృపంతా దేవుడు ఇలా చేశాడంటే, మాకు ఈ గొప్ప కార్యం చేశాడంటే ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, మన అమ్మగారు, అమ్మగారు ఫ్యామిలీ, అలాగే మన సంఘం ప్రార్థన బట్టే మా అమ్మ మా నా భార్యని ఇలా బ్రతికించి సంఖ్య శుభ్రంగా ఉంచాడండి. అలాగే నా ఎప్పుడూ పెట్టుకోవాల్సిన కోటం అండి, ఇప్పటి వరకు చాలా లేట్ అయిపోయింది. దేవుణ్ణి క్షమించాలని అడుగుతున్నానండి. ఇంకోటి ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఆత్మీయ తల్లిదండ్రులు కానీ మన అమ్మగారు కానీ దొరకడం చాలా అదృష్టం అండి. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా మనల్ని ఇప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా తక్కువ వాళ్ళు ఎక్కువ వాళ్ళని కాకుండా అందరికీ ఒకేలాగా మన అమ్మగారు రిబ్కా మేరీ అమ్మగారు నిజంగా అండి బాధల్లో ఉంటే ఓదార్చే మనసు నిజంగా చాలా గొప్పతనం అండి. మనం సరిగ్గా దేవుళ్ళు లేకపోయినా ఆమె ఇంటికి వచ్చి, అమ్మగారు ఇంటికి వచ్చి మీరు ఇలా చేస్తున్నారు అని ఇలా తప్పులు ఇలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి నిజంగా చాలా చాలా ఇలా నడవాలి దేవుళ్ళు, అప్పుడు ఇలా జరగవు అని ఓదార్చి నిజంగా అండి. తల్లిదండ్రులు కూడా అలా ఉంటామండి. నిజంగా అమ్మగారు ప్రతి విషయంలో నాకు ఎలా రాజు ఇలా రాజు అని ప్రతి చెప్పారండి. కానీ నేనే కొన్ని కొన్ని దేవుడికి ఇవ్వాల్సినవి కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేయడం, అవన్నీ నేను తినేయడం చేయడం వల్ల నాకు చాలా సమస్యలు వచ్చినాయండి. అమ్మగారు ఫస్ట్ నుంచి ఇప్పుడని కాదండి, మా అమ్మగారు ఉన్నప్పుడు కానించి ప్రతిదీ చెప్పారు. మా అమ్మ ఉన్నప్పుడు బాగా కరెక్ట్గా అన్నీ చేసామండి, అన్నీ కరెక్ట్గా జరిగినాయి దేవుడి విషయంలో. కొన్ని కొన్ని మా అమ్మగారు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత కొన్ని కొంతవరకు కూడా నేను బాగానే చేశానండి. ఒక్కోసారి ఈ మధ్య నుంచి సరిగ్గా చేయడం లేదండి. అప్పటి నుంచి నాకు కొంచెం తేడాలు జరగడం, నా ఇంట్లో సరిగ్గా ఎంత కష్టపడినా అవి ఉండట్లేదండి, నాకు సరిపోవట్లేదు. ఎంత జీతం వచ్చినా ఏమి వచ్చినా సరిపోవట్లేదండి. కానీ దేవుడు నాకు నాకు ఇంట్లో గడవకపోయినా సరే దేవుడు నాకు మంచి జాబుని ఇచ్చాడండి, ఎక్కువ జీతంగా ఇచ్చాడండి. కానీ ఆ దక్షిణ భాగం కూడా తీయట్లేదండి. కానీ దేవుడు నాకు మేలు చేస్తున్నాడు. అలా కాకుండా శుభ్రంగా ఎప్పుడూ ఇదే సాక్ష్యం చెప్తున్నాను, అమ్మగారు మాట వినాలని. కానీ వింటలేదండి. ఇవాళ ప్రార్థన పెట్టించుకుంటున్నాం, తెల్లారిపాటికి అమ్మగారిని మేము పట్టించుకుంటున్నాం, మా పనులు మేము వెళ్ళిపోతున్నాం. అలా కాకుండా మేము జీవిత పర్యంతకాలం నా అమ్మ క్రీస్తు శని సహవాసంలో ఎలా అయితే అమ్మగారిని పట్టుకుని ఎలా ఉందో అలా నేను కానీ నా కుటుంబం కానీ మా చెల్లెల కుటుంబం కానీ అమ్మగారిని పట్టుకుని అమ్మగారు చెప్పింది మేము నడవాలని. నిజంగానండి ఎక్కడ జరగవండి కార్యాలు మన క్రీస్తు శని సహవాసంలోనే. నిజంగా అండి నా భార్య నిజంగా చెప్తున్నానండి, ఏమైపోతుంది నా జీవితం అని. నా భార్య హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియని తోచట్లో నేను కూడా ట్రైన్ కింద పడిపోదామని ఆ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగిందండి అప్పుడు ఆ టైంలో. కానీ మన అమ్మగారు డైలీ ఎప్పటికప్పుడు ఫోన్ చేసి ఓదార్పునిచ్చేవాళ్ళండి. ఏం కాదు నాన్న, మేము ప్రార్థన చేస్తాం, మీరు కూడా అలాగే బలంగా ప్రార్థన చెయ్యి నువ్వు కూడా అని చెప్పి. నిజంగా అండి అమ్మగారు, నిజంగా అమ్మగారు ఇలా దొరకడం మన అదృష్టం అండి. చెప్పాలంటే ఇలా ఎవరు ఎవరు పట్టించుకోరండి. అంటే అమ్మగారిని గొప్పగా ఏదో మాట్లాడదాం అలా కాదండి, నిజంగా ఇది గొప్ప కార్యం అండి. నిజంగా చాలా సీరియస్ విషయం అండి. డాక్టర్లే మేము ఏం చెప్తే మేము ఏమేమి కంగారు పడతామని చెప్పి వాళ్ళని చెప్పకుండా అలాగే ఉంచారండి. కానీ నా భార్య విషయంలో దేవుడు నన్ను ఎంత గొప్పగానో నిలబెట్టాడండి. అలాగే ఇదంతా ఆ యేసు ప్రభు వారు ఆత్మ తల్లిదండ్రుల ప్రార్థన, అలాగే మన అమ్మగారు, అమ్మగారు ఫ్యామిలీ, మన సంఘం ప్రార్థన బట్టేనండి నేను ఇంత మంచిగా ఉన్నానంటే. అలాగే ఇప్పుడు ఏదైతే మాకు చెడు జరిగిందో దానికి మేలుగా దేవుడు మాకు మళ్ళీ మంచిగా ఉండాలని, అలా శుభకార్యంగా జరగాలని దేవుడు మాకు మంచిగానే ఇప్పుడు మంచి పొజిషన్లో ఇచ్చాడని మేము అనుకుంటున్నామండి. కానీ ఇప్పటి నుంచి దేవుళ్ళు మంచిగా నడవాలని, అసలు తప్పుదారి వేయకుండా ఎంత ఇబ్బందులు ఏమొచ్చినా సరే దేవుళ్ళలోనే కరెక్ట్గా నడవాలని, అమ్మగారిని పట్టుకుని అమ్మగారి మాటే నడవాలని, అమ్మగారితో ఎలా ఉండాలో మా నా తల్లి అయితే ఎలా ఉందో అలాగే మేము కూడా ఉండాలని దేవుడిని అడుగుతున్నానండి. అలాగే నా కూతురు కూడా మంచి ఆరోగ్యం ఇచ్చాడండి దేవుడికి, దేవుడు యేసుప్రభు వారు. అలాగే నాకు కూడా నా డ్యూటీ విషయంలో కానీ, నా యొక్క పని మా నా యొక్క రాకపోకలో కానీ, నా ఇంట్లో పరిస్థితిని బట్టి కూడా, అలాగే నా మామగారు కూడా చాలా అప్పుడప్పుడు సీరియస్ అవుతూ ఉండేదండి. అమ్మగారు ప్రార్థనను బట్టి హాస్పిటల్ కూడా తీసుకెళ్ళకుండా అప్పటికప్పుడే సెట్ అయిపోయేదండి. ఇదంతా నిజంగా అమ్మగారు ప్రార్థన అండి. అలాగే ఇంకో సాక్ష్యం అండి, నేను కొంచెం దేవుడికి ఇవ్వట్లేదండి, కొన్ని కొన్ని ఎగ్గొట్టేస్తున్నాను, అవన్నీ నేను కరెక్ట్గా ఇవ్వాలని ఏదైతే చేశానో, ఏవైతే సరే సరిగ్గా దేవుళ్ళు కరెక్ట్గా నడవట్లేదో అవన్నీ నేను శుభ్రంగా చేసుకోవాలని, ఇక నుంచి ఇప్పటి నుంచి ఈ ప్రార్థన నుంచి శుభ్రంగా ఉండాలని, నన్ను నా కుటుంబాన్ని మంచిగా దేవుడు దీవించాలని, నాకు ఈ శోధనలు ఎప్పుడు రాకుండా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్నారండి. కానీ అమ్మగారు బాగా ధైర్యం చెప్పారు ఆ టైంలో. నా మన సంఘం కూడా చాలా అంటే చాలా బాగా చాలా మంది ప్రార్థన చేశారు, ఒకరని కాదండి పేరు పేరున చాలా మంది చాలా బాగా ప్రార్థన చేశారు. నాకు ఆ విషయం తెలుసు, నేను అక్కడ ఉన్నా కూడా. నిజంగా ఇలాంటి అదృష్టం దేవుడు నాకు ఇవ్వడం గొప్ప వరమేనండి. ఈ సంఘం కానీ, ఆత్మీయ తల్లిదండ్రులు, ఇలాంటి సంఘం, అమ్మగారు కానీ అమ్మగారి ఫ్యామిలీ కానీ నా అదృష్టం అండి. తల్లిదండ్రులు లేకపోయినా నాకు మీరందరూ తల్లిదండ్రులాగా ఉంటున్నారు, ప్రతి విషయంలో నాకు తోడున్నారు. కానీ నేను మిమ్మల్ని పట్టించుకోకుండా నా దారిని నేను వెళ్ళిపోతున్నాను. అలా కాకుండా మీతో మంచిగా ఉండాలని, శుభ్రంగా నడవాలని, ఎక్కడ కూడా నేను దేవుడికి ఏది తక్కువ చేయకుండా అన్ని కరెక్ట్గా చేయాలని, ఈ ప్రార్థన నుంచి ఇప్పుడు మంచిగా ఉండాలని అడుగుతున్నానండి. ఇదే నా సాక్ష్యం అండి.